మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
విశాఖ గాజువాకలో ప్రేమ జంట ఆత్మహత్య తీవ్ర కలకలం రేపుతోంది. అక్కిరెడ్డిపాలెం వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి ఎస్ఎల్ బినాయక ఎన్క్లేవ్ థర్డ్ ఫ్లోర్లో వీళ్ళిద్దరు కూడా ఉంటున్నారు. అబ్బాయి పేరు దుర్గారావు, పిల్లి దుర్గారావు, 32 ఇయర్స్ ఉంటాయి. అలాగే నోకల సాయి సుష్మిత, తనకి 23 ఇయర్స్ ఉంటాయి అని తెలుస్తోంది. ఈ అబ్బాయి అయితే కనుక రంగా క్యాటరింగ్ రన్ చేస్తున్నాడు. అమ్మాయి సాఫ్ట్వేర్గా పనిచేస్తున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇక్కడ దుర్గారావు 1 ఇయర్ నుంచి ఈ ఎస్ఎల్ బినాయక ఎన్క్లేవ్లో 1 ఇయర్ నుంచి థర్డ్ ఫ్లోర్లో రెంట్కుంటున్నాడు. ఈ అమ్మాయి మాత్రం గత 2 నెలల నుంచి ఇక్కడికి వస్తూ వెళ్తూ ఉంటుందని వాచ్మెన్ కూడా చెప్తా ఉన్నారు. సో ఇద్దరికి అయితే మ్యారేజ్ జరిగిందా లేదా అనేది మాత్రం ప్రైమరీ ఇన్ఫర్మేషన్లో కూడా మనకు తెలియట్లేదు. ప్రస్తుతానికి వీళ్ళు సహజీవనం చేస్తున్నట్టుగా తెలుస్తోంది ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూస్తే. సో 2 నెలల నుంచి అమ్మాయి కూడా ఇక్కడికి వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుందని కూడా వాచ్మెన్ చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, తెల్లవారుజామున 6 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా లెగిసి ఆ కుళాయి దగ్గర నేను చూసేటప్పటికి సుష్మిత అలా శవమై పడి ఉంది అని చెప్పేసి వాచ్మెన్ చెప్తున్నాడు. వెంటనే అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళకి నేను ఇన్ఫార్మ్ చేయగానే అవతల నుంచి ఈ పక్కన కూడా ఇంకొక అపార్ట్మెంట్ ఉంది, మీరు చూస్తున్నారు. సో ప్రస్తుతం ఏదైతే దుర్గారావు ఎస్ఎల్ బినాయక ఎన్క్లేవ్లో ఉంటే ఈ పక్క అపార్ట్మెంట్లో అబ్బాయి బాడీ పడుంది, ఇదే అపార్ట్మెంట్లో అమ్మాయి బాడీ పడుంది. సో ఈ వెంటనే వీళ్ళు కూడా అలర్ట్ అయ్యి యువతల సైడు ఆ అబ్బాయి దుర్గారావు బాడీ ఉందని చెప్పేసి వీళ్ళు కూడా అలర్ట్ అవడంతో సో ఇద్దరు కలిసి ఒకే సైడ్ ఆత్మహత్య చేసుకున్నారు అని ఒక నిర్ధారణకు అయితే వచ్చారు. ఇమీడియట్గా గాజువాక పోలీసులు సంఘటనా స్థలానికి దిగారు. అలాగే క్లూస్ టీమ్ సహాయంతో మొత్తం ఇక్కడ ఆధారాలు సేకరించే పని కూడా చేస్తున్నారు. సో ఇప్పుడే బాడీలను కూడా తరలించడం జరుగుతుంది. క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒకసారిగా దుర్గారావు ఉంటున్నటువంటి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి గమనిస్తే కనుక ఇంట్లో ఉన్నటువంటి గాజు వస్తువులు కానీ మిగతా చాలా వాల్యుబుల్ థింగ్స్ కూడా అన్ని పగిలిపోయి ఉన్నాయి. అయితే ఇక్కడ కొంతమంది ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా వీళ్ళు 2 రోజుల క్రితం 2 రోజుల నుంచి కూడా అరకు ట్రిప్కి వెళ్ళినట్టు తెలుస్తోంది. అయితే నిన్న ఎన్ని గంటలకు వచ్చారు అనేది కూడా వాచ్మెన్ సరిగ్గా చెప్పలేకపోతున్నారు. జనరల్గా వాచ్మెన్ అనేటప్పటికి నైట్ 11, 11:30 వరకు కూడా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారా లేదా అనే ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. బట్ నేనైతే చూడలేదు మా, ఆవిడ మాత్రం అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది. ఏ టైంలో వస్తారు వెళ్తారు అని కూడా మాకు అంత ఇన్ఫర్మేషన్ లేదంటున్నారు. సో అరకు నిన్న వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళు రాత్రి ఎన్ని గంటలకు వచ్చారు, లేదంటే ఎర్లీ మార్నింగే వచ్చారా, ఇద్దరి మధ్య ఏదైనా ఒక డిస్కషన్ నడిచిందా, దేనికోసం నడిచింది అనే విషయాలు తెలియాల్సి ఉంది. సో ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీసులు అయితే క్లూస్ టీమ్ కూడా లోపలికి వెళ్ళి అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళి చూసేటప్పటికి పూర్తిగా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి, చిందరవందరగా ఉన్నాయి. కాబట్టి ఇద్దరి మధ్య ఏదో ఒక గొడవ నడిచి ఉంటుంది. ఆ తర్వాత ఇద్దరు కూడా తమ ప్రాణాలు తీసుకోవాలని డిసైడ్ అయ్యారా, ఇద్దరు ఒకే మైండ్ సెట్తో ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు అనుకున్నారు, సో దానికి కారణం ఏమైనా ఈ ప్రేమ వివాహం పెద్దలు అంగీకరించకపోవడమా, లేకపోతే పర్సనల్గా వీళ్ళు కొన్నాళ్ళ నుంచి ట్రావెల్ అవుతున్నారు కాబట్టి వీళ్ళ మధ్య ఏమైనా డిస్కషన్స్, దేంట్లోనైనా విభేదాలు నడుస్తున్నాయా అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. సో ఇక్కడ మనం చూస్తున్నాం, ఎస్ఎల్ బినాయక ఎన్క్లేవ్లో అమ్మాయి బాడీ గుర్తించినటువంటి వాచ్మెన్ ఇమీడియట్గా అసోసియేషన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాడు. అలాగే ఈ అపార్ట్మెంట్లో కూడా అబ్బాయి బాడీ పడుంది. ఇమీడియట్గా వీళ్ళు కూడా అలర్ట్ అవడంతో ఒక్కసారిగా ఇది ఈ ప్రేమ జంట ఆత్మహత్య అనేది తీవ్ర కలకలంగా మారుతోంది. అయితే వీళ్ళిద్దరూ కూడా అమలాపురంలోని ఒకే విలేజ్కి చెందిన వారుగా కూడా తెలుస్తోంది. మొత్తానికి బంధువులకైతే ఇన్ఫార్మ్ చేశారు, ఇరు కుటుంబాలకి కూడా సమాచారం ఇచ్చారు పోలీసులు. సో వాళ్ళు కూడా అమలాపురం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు వీళ్ళు ఎందుకు వీళ్ళ ప్రేమ వ్యవహారం ఇరు కుటుంబాల్లో తెలిసినా, లేకపోతే వీళ్ళు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారని ఒకే చోట వీళ్ళు ఉండి ప్రయత్నం చేస్తున్నారని విషయాలు కూడా కుటుంబ సభ్యులకి తెలుసా లేదా అనే విషయాలు పూర్తిగా మనకి తెలియాల్సి ఉంది. ఈ అబ్బాయి అయితే మాత్రం రంగా క్యాటరింగ్ నిర్వహిస్తూ ఉన్నాడు. చాలా మంది అంటే ఈ అబ్బాయి ఉంటున్నది 1 year నుంచి రెంట్కి అయినప్పటికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా ఇప్పటికొచ్చి రాలేదమ్మా. కేవలం క్యాటరింగ్ సంబంధించిన వర్క్ చేసే కుర్రాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు అంతే తప్ప బంధువులు అంటూ ఎవరు రాలేదు. అలాగే అమ్మాయి తరపు బంధువులను కూడా మేము ఎప్పుడూ చూడలేదు. అమ్మాయి మాత్రం 2 months నుంచి వచ్చి వెళ్తూ ఉండటం, ఒక్కోసారి 2 days stay చేస్తూ ఉంటుంది అని కూడా వాచ్మెన్ అయితే ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం అయితే కనుక క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించే పనిలో ఉంది. ఇక 2 మృతదేహాలను కూడా తరలించబోతున్నారు. కేసుకు సంబంధించి గాజువాక సిఐ గారిని అడిగి మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, అమలాపురం నుంచి వీళ్ళిద్దరూ విశాఖకు ఎందుకు వచ్చారు, లేదంటే ఒకే ఉద్దేశంతో కొన్నాళ్ళ పాటు తన జాబ్ తను చేస్తూ లేకపోతే తన స్టడీస్ తను చేసుకున్న తర్వాత ఏమైనా పెళ్లి వరకు ప్రపోజల్ కుటుంబ సభ్యుల ముందు పెట్టాలనుకున్నారా, ఏం జరిగింది అనే విషయాలు కూడా సిఐ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అసలు ఏం జరిగింది?
నాకు 5:57కి వచ్చిందమ్మా ఇద్దరు చనిపోయారనేసి. దీని మీద ఇమీడియట్గా మేము మా టీము అందరం వచ్చాము. క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ కూడా మేము తీసుకుని వచ్చాము. ఏదన్నా సస్పీషియస్ ఉంటుంది అనేసి అన్ని కోణాల్లో మేము విచారించాము. ప్రాథమిక విచారణ అనంతరం మాకేం తెలిసిందంటే వాళ్ళిద్దరూ గత 3 నెలలుగా వచ్చేసి ఇదే అపార్ట్మెంట్లో ఉంటున్నట్టు తెలిసింది. తర్వాత వచ్చేసి లోపల సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ని బట్టి వాళ్ళు గొడవ పడినట్లు, ఎందుకంటే టీవీ రిమోట్లు పగిలిపోయి ఉన్నాయి. తర్వాత వచ్చేసి టీవీ ఆన్లో ఉంది. దాని తర్వాత గ్లాస్ కూడా పగిలిపోయింది అనమాట. దాన్ని బట్టి మేము గొడవ అనుకున్న తర్వాత పై ఫ్లోర్, 3 ఫ్లోర్లే ఉన్నాయి ఇందులో, 4th floor నుంచి వాళ్ళిద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు మాత్రమే ప్రాథమిక విచారణ. తదుపరి విచారణ అన్ని కోణాల నుంచి కూడా జరుగుతుంది.
వీళ్ళు అరకు కూడా వెళ్ళారు అని తెలుస్తుంది సార్, ఏమైనా ట్రిప్?
తెలీదమ్మా, మాకైతే ఇంకా తెలియదు. వాళ్ళ రిలేషన్ కానీ ఫ్రెండ్స్ అందరినీ విచారించిన తర్వాత మాత్రమే కొంత సమయం పడుతుంది.
అబ్బాయి ఏం చేస్తుంటాడు సార్?
అబ్బాయి క్యాటరింగ్ అనేది ఓనర్ అనమాట, క్యాటరింగ్ నడుపుతూ ఉంటాడు ఇక్కడే.
అమ్మాయి సార్?
అమ్మాయి ఒక మెడికల్ దాంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తుంది, హైదరాబాద్లో చేస్తుంది.
అంటే ఇద్దరు ఎక్కడ ఒకే జిల్లా, ఒకే ప్రాంతానికి చెందిన?
అమలాపురం వాళ్ళిద్దరు కూడా నేటివ్ ప్లేస్ అమలాపురం వాళ్ళు. ప్రజెంట్ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళ ఇద్దరు పేరెంట్స్ వాళ్ళ రక్త బంధువులు వస్తే ఇంక పూర్తి వివరాలు తెలియాల్సింది.
సార్, జనరల్గా ఇలాంటి ప్రేమ హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు చూసినప్పుడు లివింగ్ టుగెదర్ వాళ్ళు ఉండటం అనేది కొంత చూస్తున్నాం. బట్ ఓనర్స్కి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా సార్. జనరల్గా పెళ్లి కాని వాళ్ళు ఒకే చోట ఉండటం ఇవి ఎప్పటికైనా ఇబ్బంది అనే పరిస్థితి ఓనర్కి తెలుసా సార్? హౌస్ ఓనర్కి?
హౌస్ ఓనర్ అనేవాళ్ళు ఇక్కడ ఉండరమ్మా, ఎక్కడో ఉంటారు. ఇక్కడ ఒక అతనే ఆ ఇల్లు చూస్తూ ఉంటాడు. అతను రెంట్ తీసుకోవడం పంపించడం అంతవరకే చూస్తున్నారు తప్పితే అపార్ట్మెంట్లో కనీసం ఇంటి పక్కన ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. వీళ్ళు ఆ రెంట్ ఇటువంటి లివింగ్ వాళ్ళకి ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది చట్టపరంగా ఏమన్నా విషయాలుంటే న్యాయ నిపుణులతో పరిశీలించి తర్వాత వాళ్ళని కూడా ఏదన్నా అవకాశం.
మీరు కూడా మీ నుంచి పబ్లిక్కి కూడా ఏం చెప్తారు సార్? ఇలా అన్నోన్ పర్సన్స్కి రెంట్లకి ఇవ్వటం, లేకపోతే వాళ్ళు బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా ఓనర్స్ దగ్గర ఉండట్లేదు. సో ఇలాగ కూడా ప్రేమికులు ఉండి పెళ్లి చేసుకుని అంతా నడిస్తే పర్వాలేదు, కానీ ఇలాంటివి జరిగేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితి.
బెంగళూరులో ఒక మంచి అద్భుతమైన ఒక సంప్రదాయం ఉంది. ఎవరన్నా కానీ రెంట్కి చేరాలంటే వాళ్ళ నెగిటివ్ ప్లేస్ ఆధార్ కార్డును బట్టి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ PCC కంపల్సరీగా తీసుకుంటారు. అది కంపల్సరీగా ఎవరికి వాళ్ళు బాధ్యతగా తీసుకొని ఆ విధంగా చేస్తే ఇటువంటి వాటికి అవకాశమే ఉండదన్నమాట.
సో ప్రైమరీగా ఏదైతే నిర్ధారణకి రావాల్సిన పరిస్థితి, ఇంట్లో ఉన్నటువంటి టీవీ రిమోట్స్ కానీ, వస్తువులు కానీ, గాజు గ్లాసెస్ కానీ ఇలాంటివన్నీ పగిలి ఉండటం వల్ల వీళ్ళిద్దరూ నిన్న గొడవ పడి ఉన్నారు. ఒక ఘర్షణ అయితే ఇద్దరి మధ్య నడిచింది. తర్వాత ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు అనేటటువంటి ఒక ప్రైమరీ నిర్ధారణకైతే వచ్చామని గాజువాక పోలీసులు చెప్తున్నారు, గాజువాక సిఐ చెప్తున్నారు పార్థసారథి గారు. సో ఇప్పుడు అమలాపురంలో ఒకే విలేజ్కు చెందిన వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా. సో బంధువులు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ నుంచి చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సి ఉంది. వాచ్మెన్ మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది, వీళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారో కూడా తెలుసుకుందాం. మీ పేరండి?
అప్పలనాయుడు అండి.
వీళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఆయనేమో సంవత్సరం పైగా ఉంటున్నారు.
పేరు, ఆయన పేరు?
ఆయన పేరు పూర్తిగా ఉన్నది మహేష్ ఏదో అంటారు మామూలు.
దుర్గారావు. అమ్మాయి ఎప్పటి నుంచి వస్తున్నారు?
అమ్మాయి 2 మంత్గా వస్తున్నారు.
ఓకే, ఇక్కడ రెంట్కుంటున్నారా?
ఆయన రెంట్కుంటున్నారు.
ఓకే, అపార్ట్మెంట్ పేరేంటిది?
ఎస్ఎల్ వినాయక.
ఎస్ఎల్ వినాయక.
వినాయక.
ఓకే, అతను రెంట్కుంటున్నారు. ఏ ఫ్లోర్లో ఉంటున్నారు?
అతను రెంట్కుంటున్నారు థర్డ్ ఫ్లోర్లో.
థర్డ్ ఫ్లోర్లో. రెగ్యులర్గా వీళ్ళు మామూలుగా ఒకే టైంకి రావటం, రోజు వెళ్తూ ఉండటం.
రోజు రారు, ఎప్పుడో 3 రోజులకు అలా వస్తారు, తను వెళ్ళిపోతారు.
ఈ అబ్బాయి మాత్రం రోజు ఉంటాడా?
ఆయన రెంట్ ఇక్కడే ఉంటున్నారు, రెంట్కి ఉంటున్నారు.
మీకు తెలుసా అతను ఏం చేస్తున్నాడు? ఏం పని చేస్తున్నాడు?
క్యాటరింగ్ అండి.
క్యాటరింగ్ ఓనరా లేకపోతే ఏమైనా పని చేస్తున్నాడు?
అవును, ఓనర్ ఆయన, ఓనర్ అమ్మ.
ఈ అమ్మాయి సాయి సుస్మిత మాత్రం 2 నెలల క్రితం నుంచి ఉంది.
తెలుసు.
ఈ అబ్బాయి 6 నెలల నుంచి ఉన్నాడు, 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ అవుతుంది.
అంటే వీళ్ళు రెగ్యులర్గా రోజు ఇక్కడ ఉండరు,
రోజు ఆయన రోజు ఇక్కడే ఉంటారు.
ఆ అమ్మాయి అప్పుడప్పుడు వస్తుంటుంది.
వస్తారు.
సో ఈ లాస్ట్ ఒక 2-3 రోజుల నుంచి వీళ్ళు కలిసే ఉంటున్నారా లేకపోతే నిన్న వచ్చిందా, ఏం జరిగింది?
మొన్న చూశాను ఆవిడని, మొన్న వచ్చారు అంతే.
తర్వాత మరి వెళ్ళిపోయారో లేదో మనకు కనిపించలేదు. మనం పైకి
ఏ టైంలో వచ్చి వెళ్తారు జనరల్గా అమ్మాయిలు?
జనరల్ అంటే మార్నింగ్ వస్తారు, టైమింగ్ అంటే తెలియదండి. వస్తారు పైకి రూమ్కి.
నైట్ స్టే చేయడం కూడా ఉంటారా? అంటే నైట్ ఉండడం కూడా ఉంటారా కొన్నిసార్లు?
నైట్ ఒకసారి
వచ్చి వెంటనే వెళ్ళిపోవడమేనా?
ఒకసారి ఉంటారు, ఒకసారి వెళ్ళిపోతారు. అప్పుడు అంటే నైట్ వాళ్ళు వచ్చేటప్పుడు మేము చూస్తాం, వెళ్ళిపోయేటప్పుడు ఏముంది మేము డ్యూటీకి వెళ్ళిపోతాం. మరి ఏ టైం ఉంటారో తెలియదు కానీ.
ఓనర్ ఎక్కడ ఉంటారు?
ఏ ఓనర్ అండి?
వాళ్ళ owner, house owner
Apartment owner, house owner బయట వేరే మనకు తెలియదు.
బయట వేరే. ఇప్పుడు వీళ్ళిద్దరికీ పెళ్ళయిందా? పెళ్ళి కాలేదా?
లేదు, మనకు తెలియదు.
తెలియదు. అంటే మీరు ఎప్పుడు చూసారు? ఫస్ట్ ఎవరు చూసారు ఇలా ఇద్దరు పైనుంచి పడతారు?
ఫస్ట్ నేనే చూసాను. మార్నింగ్ 6ంటికి చూశాను.
6 గంటలకి మొదట చూసింది మీరేనా?
మొదట చూసాను.
ఒక్కొక్కరు ఒక్కొక్క అపార్ట్మెంట్లో పడున్నారు.
ముందు ఇటువైపు చూశాను నేను. బాడీ ఉంది అంటే వాష్రూమ్ ట్యాప్ దగ్గరికని వెళ్ళాను, అక్కడ చూశాను. చూసి అది ఇంకో ఎదురింటి ఆయనకి ఫోన్ చేశాను, ఇలాగ అని. తర్వాత వాళ్ళు వచ్చి అటువైపు చూశారు.
అంటే పక్క పక్క అపార్ట్మెంట్లో ఒక అమ్మాయి ఈ అపార్ట్మెంట్లో, ఆ పక్క అపార్ట్మెంట్లో అబ్బాయి బాడీ పడిపోయింది.
అవును, అబ్బాయి అబ్బాయి అవును.
మీకు ఏమైనా సౌండ్ వచ్చిందా అండి ఉదయం?
సౌండ్ ఏం రాలేదు. మేము లోపల పడుకుంటాం కానీ ఫ్యాన్ వేస్తాను, సౌండ్ అయితే ఏమి.
ఓకే. అంటే నిన్న నైటు ఇప్పుడు ఈ దుర్గారావు కానీ ఈ అమ్మాయి కానీ నైట్ డ్యూటీ, అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కదా, అతను కూడా క్యాటరింగ్ చేస్తున్నాడు కదా, ఎన్ని గంటలకు వచ్చారు నిన్న?
అంటే నైట్ తెలియదు, నైట్ మరి ఎన్నింటికి వచ్చారో మేము చూడలేదు.
రావటం మీరు నిన్న చూడలేదు.
రావటం నేను చూడలేదు. మరి రూమ్లో ఉన్నారో లేదో కూడా తెలియదు. పైకి మరి ఎలా లైట్లు వేసుకుంటే కిందనే ఉంటాం అంతే.
ఇప్పుడు ఇతను 1 ఇయర్ నుంచి ఉంటున్నాడు కదా, చుట్టాలు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా వచ్చి వెళ్తూ ఉంటారండి?
తెలియదండి మరి. అంటే కుర్రోళ్ళు వాళ్ళు పని చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు అంతే.
వాళ్ళే వస్తారు, బంధువులు కానీ ఎవరు రారు.
బంధువులు మరి తెలియదు, మరి ఎవరు వచ్చారో మరి మేము చూసినట్టు.
అంటే మీరు వాచ్మెన్ కదా, జనరల్గా పలానా మా దుర్గారావు 3వ ఫ్లోర్లో ఉన్నాడు వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్తాను కదా, ఎవరు రాలేదు.
అవును, జనరల్ వాచ్మెన్ కానీ అలాగా ఎవరు రాలేదండి, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు.
వీళ్ళు ఎప్పుడైనా గొడవ పడ్డం, కేకలు వినపడ్డం అట్లా?
గొడవ అసలు గొడవ కూడా పడరు. ఆయన అప్పుడు గొడవలు కూడా చేయరు, క్షేమంగానే ఉంటారు.
అంటే వాళ్ళిద్దరిలో అట్లా.
మాకు లేదండి అలా ఇప్పుడు బయటకు కూడా సౌండ్ కూడా వినిపించలేదు.
నమస్తే అమ్మా, నా పేరు వీర్రాజు.
ఏం జరుగుతుంది సార్? అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు? ఇద్దరు కలిసే ఉంటున్నారా లేకపోతే ఏంటి సార్?
ఇద్దరు కలిసి ఉన్నట్టుగా ఎవరికి తెలీదు. అబ్బాయి మాత్రం గత సంవత్సరం కాలంగా ఇందులో అద్దెకుంటున్నట్టుగా తెలుసు. అమ్మాయి గురించి వివరాలు అయితే తెలీదు. ఆ అమ్మాయిని కూడా ఎప్పుడూ చూసినట్టుగా మాకు అనిపించలేదు. అయితే ఈరోజు ఉదయాన్నే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మా స్నేహితుడు చేశారు, ఇక్కడ దగ్గరలో ఉన్న ఆయన చేసి ఇలాగా ఇద్దరు సూసైడ్ చేసుకున్నట్టుగా అనుమానంగా ఉందండి, ఇద్దరు పడిపోయి చనిపోయారేమో అని చెప్పారు. నేను వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్కి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు వస్తారు, వచ్చి పరిశీలిస్తారండి, మీరు ఫోన్ టచ్లో ఉండండి, వాళ్ళకి అడ్రస్ అది చెప్పడానికి అని చెప్పారు. నేను అప్పటి నుంచి కూడా ఫోన్ టచ్లోనే ఉన్నాను. అయితే ఇక్కడ పోలీసులు రావడం జరిగింది. నేను కూడా ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి ఇద్దరు కూడా రక్తపు మడుగులో పడి చనిపోయారు ఇద్దరుని. ఒకరేమో అటువైపు ఎస్ఎల్ వినాయక ఎన్క్లేవ్లోని, మరొకరేమో ఎస్ఎల్ ఈశ్వరి విహార్లోని, ఇద్దరు రెండు వైపులు పడి చనిపోయారు. అబ్బాయికి 32 సంవత్సరాలు ఉంటుంది. అమ్మాయి పేరు సాయి సుస్మిత, అబ్బాయి పేరు దుర్గారావు. సో వీళ్ళిద్దరిని ఎప్పుడు కాలనీలో నేనైతే చూడలేదు.
అయితే వీళ్ళు చనిపోవడానికి కారణం ఏంటంటే మరి ప్రేమ వ్యవహారం ఏమో అని ఒక అనుమానం తప్పించి మరొకటి ఏమి కాదు. అది మరి పరిశీలనలో తేలుతుంది ఏ విధమైంది అనేది.
సార్, నిన్న కూడా వీళ్ళు అరకు వెళ్ళారు అన్నారు.
అరకు వెళ్ళారని తెలిసిందమ్మా.
ఎన్ని డేస్ వెళ్ళారు సార్ ట్రిప్?
తెలీదమ్మా, అది నాకు తెలీదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలుసుకున్నాను, అంటే వీళ్ళు అరకు వెళ్ళి వచ్చినట్టుగా. అదే.
సో బెంగళూరులో అయితే చాలా గుడ్ కల్చర్ ఉంది. ఎవరికైనా అద్దెకి ఇల్లు ఇవ్వాలి అంటే వాళ్ళ నేటివ్ ప్లేస్, వాళ్ళ సొంత ఊరు ఎక్కడ అనేటటువంటి ఒక పర్టికులర్ ప్రూఫ్స్ తీసుకొని మాత్రమే ఇస్తారు. కానీ చాలా చోట్ల మనం చూస్తున్నాం ఇలా సహజీవనం చేయడం కానీ, ప్రేమికులు అని చెప్పి రావటం కానీ, లేకపోతే సింగిల్ పర్సన్కి రెంట్ తీసుకొని అమ్మాయి వచ్చి వెళ్తుంటే ఇలా చాలా సందర్భాలు చూస్తున్నాం. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉందని గాజువాక పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ బంధువులు వచ్చిన తర్వాత అసలు వీళ్ళు ఎందుకు ఘర్షణ పడటానికి కారణాలు ఏంటి, లేకపోతే త్వరలో ఏమైనా పెళ్లి చేసుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారా? అమ్మాయి చూస్తే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ పనిచేస్తోంది, అబ్బాయి ఒక క్యాటరింగ్ రన్ చేస్తున్నాడు. సో ఇద్దరి మధ్య ఎందుకు ఈ విభేదాలకి కారణం ఏంటి, వీళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి అంత బలమైన కారణం ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. అబ్బాయి ఇక్కడ 1 ఇయర్ నుంచి కూడా రెంట్కుంటున్నట్టు తెలుస్తోంది. తనైతే రంగా క్యాటరింగ్ నిర్వహిస్తున్నాడు, తనే ఓనర్ కూడా. అలాగే నూకల సాయి సుష్మిత అమ్మాయి సాఫ్ట్వేర్గా పనిచేస్తోంది. ఇద్దరు మరి ఎన్నాళ్ళ నుంచి ప్రేమించుకుంటున్నారో తెలియదు కానీ ఒకే ఊరు అమలాపురంలోని ఒక విలేజ్కి చెందిన వాళ్ళుగా పోలీసులు చెప్తున్నారు. సో ఇద్దరు కూడా తమ సొంత ఊర్లోనే ఏమైనా వాళ్ళ మధ్య పరిచయం ఏర్పడిందా, ఇద్దరు ఏమైనా చుట్టాలు అంటే బంధువులా, లేకపోతే వాళ్ళకి పరిచయం ఎలా ఏర్పడింది, లేకపోతే విశాఖలో వాళ్ళు సెటిల్ అయిన తర్వాత తను వేరే వేరే జాబ్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు బాగా సెటిల్ అయిన తర్వాత, ఎందుకంటే ఇక్కడ ఇద్దరు క్యాస్ట్లు కూడా వేరు అని తెలుస్తోంది. సో వాళ్ళు సెటిల్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ని, ఇరువురు ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఒప్పించి పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారో తెలియదు. కానీ ఈ అబ్బాయి మాత్రం ఈ ఎన్క్లేవ్లో థర్డ్ ఫ్లోర్లో 1 ఇయర్ నుంచి ఉంటున్నట్టు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రెసిడెంట్ కానీ ఇదే ఎన్క్లేవ్కి సంబంధించి వాచ్మెన్ ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. బట్ వాచ్మెన్ ఇంకొక విషయం కూడా చెప్తున్నాడు, ఈ సుష్మిత అన్న అమ్మాయి గత 2 నెలల క్రితం నుంచి అప్పుడప్పుడు వస్తుంది వెళ్తుంది, కానీ ఏ టైంలో వస్తారో వెళ్తారో కూడా తెలీదు. ఒక్కొక్కసారి ఇద్దరు కలిసి రావటం కలిసి వెళ్ళటం కూడా మేము చూస్తూ ఉన్నామని చెప్తున్నారు. బట్ ఇంకా అంతకు మించి మాకు ఇన్ఫర్మేషన్ తెలీదు, ఎందుకంటే ఓనర్ కూడా ఇక్కడ ఉండరు. మీడియేటర్గా వాళ్ళ చుట్టాలు ఎవరో ఒక అతను ఈ హౌస్కి సంబంధించినటువంటి రెంట్ కానీ లేకపోతే అద్దెకి ఇవ్వటం ఇవన్నీ కూడా అతను చూస్తాడు. కాబట్టి ఆ అబ్బాయి కోసం కూడా అంత ఇన్ఫర్మేషన్ తెలియదని చెప్తున్నారు. కానీ ఉదయం 6 గంటల ప్రాంతంలో వాచ్మెన్ లేచి చూసేటప్పటికి ఇక్కడ ఇదే ఎన్క్లేవ్లో ఏదైతే దుర్గారావు రెంట్కుంటున్నటువంటి ఈ అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎన్క్లేవ్లో అమ్మాయి డెడ్ బాడీ పడుంది. ఆ అవతల పక్కన ఉన్నటువంటి ఎస్ఎల్ ఈశ్వరి వేరే ఒక అపార్ట్మెంట్లో ఆ అబ్బాయి శవం పడి ఉందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు థర్డ్ ఫ్లోర్ అంటే ఇందులో 6 అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఈ ఎన్క్లేవ్లో. 3 ఫ్లోర్స్లో 6 అపార్ట్మెంట్లు మాత్రమే ఉన్నాయి. థర్డ్ ఫ్లోర్లో అబ్బాయి ఉంటున్నాడు. సో పైన డాబా పైకి టెర్రస్ పైకి వీళ్ళు వచ్చి మరి ఏ టైంలో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారో ఎగ్జాక్ట్గా తెలియదు. కానీ ఒక్కసారిగా ఇక్కడి నుంచి ఇద్దరు చాలా ధైర్యం కావాలి, అసలు ఏం జరిగిందో మరి వాళ్ళ మధ్య కూడా ఇలా సూసైడ్ చేసుకోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. రెండు కుటుంబాల్లో తీవ్రని దుఃఖాన్ని మిగిల్చింది, తీవ్ర విషాదాన్ని నింపింది. మరి ఇద్దరు ఒక్కొక్కరే తల్లిదండ్రులకి సింగిల్ కిడ్సా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారనే విషయం కూడా పూర్తిగా దర్యాప్తులోనే తేలాల్సి ఉంది.